Preview, preview.
ఈరోజు మదనపల్లి పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్ గారి మరణం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మదనపల్లి పుర ప్రజలకు రెండు పర్యాయాలు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా మదనపల్లి ప్రజలకి విశేషమైన సేవలు అందించారు. అంతేకాకుండా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఉత్తమ ప్రతిభ కనపరిచారు. మదనపల్లి పట్టణంలో ఎనిమిది గంటల కంటే కరెక్ట్గా ఎనిమిది గంటలకు ఆ రోజు వర్కర్స్ పనిలేకి దిగి తెల్లవారాలకంతా క్లీన్ చేసేవాళ్ళు. ఎనిమిది గంటల లోపే మొత్తం అంతా కూడా రోడ్లన్నీ క్లీన్ చేసేవాళ్ళు. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా బాగా లోతుగా చొచ్చిపోయి ప్రజా సమస్యల సమస్యలను క్షుణ్ణంగా ఆయన పరిశీలించి పరిష్కరించేవారు. ఆయన ముక్కుసూటితనం మనిషి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడంలో రాజకీయంగా ఆయనకు మించిన వారు ఎవరు లేరు. ఎంతటి వ్యక్తి అయినా సరే ఆయన అనుకున్నది అనుకున్నట్లుగా ఎదురుగా మాట్లాడేవారు. అది కొన్ని చోట్ల ఇబ్బందికర వాతావరణం ఏర్పడి ఉండొచ్చు, కానీ నిజాయితీగా ఆయన మాట్లా మాటల్లో నిజాయితీ ఎప్పుడు కూడా ముందరకు ఉండేది. అటువంటి వ్యక్తి మరణం మదనపల్లి ప్రజలకు తీరని లోటని ఆయన కుటుంబ సభ్యులకు మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మదనపల్లిలో సీనియర్ నాయకులు, మున్సిపల్ మాజీ చైర్మన్ ముజీబ్ హుసేన్ గారు అనారోగ్యంతో చనిపోవడం చాలా బాధాకరం. మదనపల్లి ప్రజలను దిగ్భ దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన కాంగ్రెస్ పార్టీకి మదనపల్లిలో పునాది లాంటి వాడు, చాలా గట్టి మనిషి, అవినీతికి తావివ్వని మనిషి, నిజాన్ని నిర్భయంగా మాట్లాడే, నిస్సంకోచంగా మాట్లాడే వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు మదనపల్లి కోల్పోయింది. ఎనభై ఏళ్ళలో వైస్ చైర్మన్గా, తొంభై ఐదు నుంచి రెండు వేల దాకా చైర్మన్గా పనిచేసి కార్మిక శాఖలో గ్యాంగ్ వర్క్ను ఆంధ్రప్రదేశ్లోనే ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా ఎక్కడైనా ప పరిస్థితుల్లో చేయలేకపోతాననుకుంటే వెంటనే ఆ గ్యాంగ్ను దింపి పరిసరాలను శుభ్రపరిచే విధంగా ఆయన నిర్ణయం చాలా బాగా అభివృద్ధిలో పనిచేసింది. అలాంటి వ్యక్తిని ఈరోజు దేవుడు ఈ లోకం నుంచి మనకు లేకుండా తీసుకెళ్ళిపోయినాడు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా మదనపల్లి ఒక పెద్ద దిక్కును కోల్పోయిన దానికి ఈరోజు చాలా బాధపడుతున్నాము. కాంగ్రెస్ పార్టీగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాను.
నువ్వు మిస్గా. నువ్వు ఛానల్ పార్టీ
పట్టుకోండి.
ఫోన్ లేప చంద్రబాబు ఇదన్నా చేస్తున్నాడు వాడు చంద్ర.
నువ్వేమనుకోబాకు ఈశ్వరయ్య, జాగ్రత్తగా ఉండండి, అంతా పైవాడే చూసుకుంటాడు.
కరెక్ట్.